Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే అరటికాయ వేపుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం ఆలూ ఫ్రై చేసుకున్నంత ఈజీగా అరటికాయ వేపుని కూడా తయారు చేసుకోవచ్చు. ఈ అరటికాయ వేపుడు వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి డైరెక్ట్గా ఈ వేపుని కలుపుకొని తినేసేయచ్చు. లేదా మనం అన్నంలోకి పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా వండుకున్న సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా అయితే ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని ఇందులోకి ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉప్పు నీటిలో మనం అరటి ముక్కల్ని వేసుకోవాలండి. అరటికాయల్ని నేను ఇక్కడ పెద్ద సైజువి 2 తీసుకున్నాను వేపుడు కోసం. వీటిపైన ఉన్న చెక్కుని ఇలా పీలర్ సహాయంతో నీట్గా తీసేసి వెంటనే చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మరీ చిన్న ముక్కలు కాకుండా అలాగే పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, మనం ఎంత ఫాస్ట్గా కట్ చేసినా కూడా అరటికాయ పైన చెక్కు అనేది త్వర త్వరగా నల్లగా అయిపోతుందన్నమాట. పూర్తిగా నల్లగా అవ్వకముందే కట్ చేసుకొని వెంటనే ఉప్పు నీటిలో వేసి పెట్టుకోవాలి. ఈ ఉప్పు నీటిలో ఇలాగే పెట్టేసుకోండి. మనం ఈలోపు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. మనం తీసుకునే అరటికాయ ముక్కల క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ దాకా వేసాను. ఇవి దోరగా వేగిన తర్వాత 3 నుంచి 4 ఎండుమిర్చి తుంచి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేపుకోండి. పోపు దినుసులు అన్నీ కూడా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఉప్పు నీటిలోంచి అరటికాయ ముక్కల్ని వెంటనే ప్యాన్లో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అరటికాయ ముక్కల్ని ఒకసారి ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు వేసి మరొకసారి కలుపుకుందాము. ముందుగానే మనం ఉప్పు నీటిలో అరటికాయ ముక్కల్ని కాసేపటి దాకా పెట్టాం కాబట్టి ఉప్పు కాస్త చూసి వేసుకోండి, లేకపోతే మరీ ఎక్కువ అయిపోతుంది. సో ఇక్కడ పావు టీ స్పూన్ దాకా పసుపు వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ముందుగానే వేసేసారంటే పోపులో అరటికాయ ముక్కలు వేగేలోపు ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి. సో ఇలాగ అరటికాయ ముక్కలు వేసిన తర్వాతే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ప్యాన్ మీద మూత పెట్టేసి మనము ఒక 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేపుకున్న తర్వాత మూత తీసి చూద్దాము. అరటికాయ ముక్కలు చాలా వరకు ఉడికిపోయి ఉంటాయండి. నేనైతే ఇక్కడ క్యాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకున్నాను, అందుకే కొంచెం అతుక్కున్నట్టుగా ఉంటుంది అడుగు వైపున, కానీ ఏం పర్వాలేదు, చక్కగా ఉడికిపోయాయి అరటికాయ ముక్కలు. ఇక్కడ మీకు చూపిస్తాను క్లియర్గా బంగాళదుంప ఏ విధంగా ఉడుకుతుందో ఆ విధంగా ఉడికిపోయిందండి. ఇక మనం వెంటనే మసాలా పొడులు వేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం ఉండదు. మసాలా పొడులు వేసిన తర్వాత జస్ట్ ఒక 2-3 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే కారం వేస్తున్నాను ముప్పావు టీ స్పూన్ దాకా. అలాగే వేయించిన ధనియాల పొడి అర టీ స్పూన్, గరం మసాలా పౌడర్ అర టీ స్పూన్, చికెన్ మసాలా పౌడర్ అర టీ స్పూన్ దాకా వేస్తున్నాను.
చివరిగా చికెన్ మసాలా పౌడర్ వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి అరటికాయ వేపుడికి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పొడులు వేసిన తర్వాత మనం మూత పెట్టకుండా ఇలాగే కలుపుకుంటూ 2-3 నిమిషాలు వేయించామంటే పొడి పొడిలాడుతూ వేపుడు రెడీ అయిపోతుంది. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆపుకొని వేడివేడిగా ఈ అరటికాయ వేపుడిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి. ముఖ్యంగా ఈ అరటికాయ వేపుడిని మనం అన్నంలోకి పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇలాగే కాదు, ఇంకా చాలా రకాల అరటికాయ వేపుళ్ళు చూపిస్తానండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.